హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవడానికి అనేక సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. సో వాటన్నిటికీ సంబంధించి ప్రభుత్వం అయితే కనుక కొన్ని రూల్స్ అయితే తొలగించడం జరిగింది. అంటే ఈ రోజు నుంచి అమల్లోకి వస్తున్నాయి. ఈసారి నుంచి ఎలా అప్లై చేసుకోండి. ముఖ్యంగా చూస్తే ఒంటరి మహిళలకి ఒంటరి పురుషులకి కార్డులు ఇస్తారా అని చాలా మంది అయితే అడుగుతున్నారు. అదేవిధంగా పెళ్లి పెళ్లి ధ్రువపత్రం ఖచ్చితంగా కావాలా ఏంటి, ఇది ఇది కూడా పెద్ద సమస్య కింద అయితే ఉంది. దీనికి సంబంధించి మన ఛానల్లో కూడా రెండు మూడు న్యూస్లు అయితే పెట్టడం జరిగింది, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు అని చెప్పేసి. అదేవిధంగా నిన్నటి రోజున కూడా అన్ని పేపర్స్లో కూడా మొత్తం సోషల్ మీడియాలో కూడా దీనికి సంబంధించి న్యూస్లు అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు ప్రభుత్వం కొన్ని రూల్స్ని అయితే తొలగించింది. ఈసారి మీరు సులభంగా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము, వీడియో పూర్తిగా చూడండి. అది ఒక్కటే కాదు, మీకు మిగతా సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ఈ వీడియోలో అయితే కనుక దానికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. అలాగే తప్పకుండా లైక్ చేయండి, చాలామంది వీడియోస్ చూసి వదిలేస్తున్నారు. తప్పకుండా ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ మీ ద్వారా చేరుతుంది మీరు లైక్ చేయడం వల్ల. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. బియ్యం కార్డు కావాలంటే ఖచ్చితంగా పెళ్లి కార్డు తేవాలన్నారు. మార్పు చేర్పులకు ఎన్నో సతాయింపులు అయితే ఎదురవుతున్నాయి. వివాహ ధృవీకరణ పత్రం కావాల్సిందే అంటూ చాలా ఇబ్బందులు అయితే ఎదురయ్యాయి. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో గమనించండి, పెళ్లి కార్డులు బియ్యం కార్డుకి సంబంధించి పెళ్లి కార్డులు అయితే అవసరం లేదు. బియ్యం కార్డులో పేర్లు చేర్చేందుకు పెళ్లి కార్డులు అవసరం లేదని డైరెక్ట్గా మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఇక్కడ మీరు చూసినట్టయితే కనుక చాలా వరకు సచివాలయాల్లో ఏం ప్రాబ్లం వస్తుంది అంటే, ప్రభుత్వం ప్రకటిస్తోంది పెళ్లి అయిన వారికి వివాహ ధృవీకరణ పత్రాలు లేకపోతే విడాకుల పత్రాలు కావాలంటూ సతాయిస్తున్నారు. వివాహ పత్రాలు అవసరం లేదంటే పెళ్లి కార్డులు అయ్యి అవసరం లేదని ఉన్నతాధికారులు చెబుతున్నా మీరు సచివాలయంలో అప్లై చేయడానికి వెళ్తే మటుకు అవి ఖచ్చితంగా కావాల్సిందేనని సిబ్బంది అంటున్నారు. సో ఇప్పుడైతే ఈ వీడియో చూపించండి, లేదా పేపర్లో కూడా వేయడం జరిగింది. నేరుగా మంత్రి నాదెండ్ల మనోహర్ సైతం చెప్పడం జరిగింది, ఒకవేళ వాళ్ళ దరఖాస్తు ఖచ్చితంగా పెళ్లి కార్డు కావాలంటే అక్కర్లేదని డైరెక్ట్గా వాళ్ళే అనౌన్స్ చేస్తున్నారు, ప్రభుత్వమే అనౌన్స్ చేస్తుంది. పెళ్లి కార్డు అయితే అవసరం లేదు, ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి. ఒకవేళ ఒంటరి మహిళలు కానీ ఒంటరి పురుషులకు కానీ మీకు రేషన్ కార్డులు ఇస్తారా అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఒంటరి మహిళలు ఇళ్ల వద్దకు వెళ్ళి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వెళ్ళి వారిని ధృవీకరిస్తారు, వారు ఒంటరి మహిళలా కాదా అని. దాని ఆధారంగా ప్రభుత్వం బియ్యం కార్డులను అయితే అందిస్తుందని వివరించారు. ఇక అలాగే ఒంటరి మహిళలకు సింగిల్ మెంబర్ కార్డులు అయితే అందిస్తామని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఎవరికి పడితే వాళ్ళకి వెంటనే ఇచ్చేయరు. భార్యాభర్తలు విడిపోయి ఏడేళ్లు దాటినట్లయితేనే, ఎవరైనా సరే ఒంటరి మహిళలకు కార్డు కావాలంటే డైవర్స్ అయితే విడాకులు తీసుకొని లేదా విడిపోయి ఏడేళ్లు దాటితేనే కార్డులు జారీ చేస్తాం. దరఖాస్తుల స్వీకరణలో కొన్ని సాంకేతిక సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా రానున్న నలభై ఎనిమిది గంటల్లో పరిష్కరించి పూర్తి వివరాలు వెల్లడిస్తా ఉన్నారు. అంటే ఈ ఒక్కరోజు లేదా రేపటి నుంచి క్లియర్ చేస్తారు. మళ్ళీ కొన్ని ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా సాఫ్ట్వేర్ని అయితే అప్డేట్ చేసి ఈ దరఖాస్తుల స్వీకరణ గడువు కూడా పొడిగిస్తామన్నారు. అలాగే కొత్త కార్డులు ముద్రించి వినియోగదారులకు ఇస్తున్నప్పుడు దరఖాస్తులు తీసుకుంటాం. ధాన్యం కొనుగోలు డబ్బులు సరే ఇది పక్కన పెడదాం, ధాన్యం కొనుగోలు డబ్బులు సంబంధించి. సో రేషన్ కార్డులకు సంబంధించి చూస్తే ఒంటరి మహిళలకు ఎవరైనా కావాలంటే ఏడేళ్లు విడిపోయిన తర్వాత ఏడేళ్లు దాటితేనే కార్డులు ఇస్తారు. పెళ్లి కార్డు కూడా అవసరం లేదు. ఇక అలాగే మరో ముఖ్యమైన సమస్య అయితే ఎదుర్కొంటూ ఉన్నారు రేషన్ కార్డులకు సంబంధించి. ఒకసారి ఇంకెవరైనా లైక్ చేయబోతే లైక్ చేయండి ఫ్రెండ్స్.
పదిహేను సంవత్సరాలలోపు ఎవరైనా పిల్లలు కానీ ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారిలో బియ్యం కార్డులో చేర్చడానికి మార్పులు చేర్పులు ఉండేవని ఇప్పుడు ఆ నిబంధనలు తొలగించామన్నారు. సో కార్డులో సభ్యుడిని తొలగించుకునే వెసులుబాటు కూడా కల్పించినట్టు అయితే చెప్పారు. అంటే పదిహేను ఏళ్ళు సంబంధించి ఎవరైనా పిల్లలు ఉంటే వారు వేరే కార్డులోకి అయినా డివైడ్ అవ్వాలి, ఇంకో కార్డులో యాడ్ చేసుకోవాలి అని అంటే కుదిరేది కాదు. ఇప్పుడు అది కూడా సవరించారు. పదిహేను సంవత్సరాల లోపు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారిని పిల్లల్ని డిలీట్ చేసుకుని ఇంకో దాంట్లోకి అయితే యాడ్ చేసుకోవడం అవి కూడా చేయడం జరిగింది. రోజుకి రెండు వేల దరఖాస్తులు ఒక ఏరియాలో వస్తున్నాయి. ఒక ఏరియాకి సంబంధించి చూస్తే రెండు వేల దరఖాస్తులు వస్తున్నాయి అన్నారు. ఇంకా మిగిలిన సమస్యలు ఏమున్నాయి ఒకసారి చూద్దాము. అయితే ఇక్కడ చాలా మంది ఏంటి అంటే కనుక మీరైతే చెప్తున్నారండి ఇక పెళ్లి కార్డు అక్కర్లేదు ఎలాగ అనౌన్స్ చేశారని చాలా మంది అయితే చెప్తున్నారు, ప్రభుత్వం చెప్పిందని. తెర గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే పెళ్లి కార్డు కంపల్సరీ కావాలని అంటున్నారంటే ఇక్కడ ఏమైంది అంటే సాధారణంగా చూస్తే వివాహ ధ్రువపత్రాలు అవసరం లేని అధికారులు చెప్తున్నారు. అయినప్పటికీ మీకు సంబంధించిన వివాహ నమోదు నంబరు అంటే వివాహ ధృవీకరణ పత్రం, ఈ పెళ్లి పత్రానికి సంబంధించిన నమోదు నెంబరు, ఫోటో ఇస్తేనే దరఖాస్తు అయితే అప్లోడ్ అవుతుంది. ఆ గ్రామ వార్డు సచివాలయాల్లో వాళ్ళ వాళ్ళ సమస్య ఏంటంటే ఆ రెండు మీరు అక్కడ చెప్తేనే ఆ అప్లికేషన్ అయితే అప్లోడ్ అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా పెళ్లి కార్డు, పెళ్లికి సంబంధించిన పత్రం కావాలి, బీయింగ్ పెళ్లి కార్డు సంబంధించి ఆ రిజిస్ట్రేషన్ పత్రం తేవాలని అయితే వాళ్ళు అడుగుతున్నారు. అందుకే ఈ సమస్యకి సంబంధించే మంత్రి నాదెండ్ల మనోహర్ ఏం ప్రకటించారు అంటే ఈ సాఫ్ట్వేర్ సంబంధించి అప్లోడ్ అప్డేట్ చేస్తాం. ప్రస్తుతం ఏంటంటే ఖచ్చితంగా పెళ్లి కార్డు కావాలని అప్డేట్ అయితే ఉంది సాఫ్ట్వేర్లో. అది ఆ పెళ్లి కార్డు పెడుతుంటేనే అప్డేట్ అవుతుంది, ఈ దరఖాస్తు అయితే స్వీకరిస్తుంది. కాబట్టి నలభై ఎనిమిది గంటలు నిన్నటి రోజున చెప్పడం జరిగింది. రేపు సా రేపటికైతే కంప్లీట్ అయిపోవచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే నలభై ఎనిమిది గంటల్లో దీన్ని అయితే కనుక వీటిలో ఉన్న సాంకేతిక సమస్యలు ఉన్నాయి ఈ అప్డేట్ సాఫ్ట్వేర్లో, వీటన్నిటిని కూడా పరిష్కరించి అంటే సాఫ్ట్వేర్ మరొకసారి అప్డేట్ చేస్తారు ఈ పెళ్లి కార్డు లేకపోయినా తీసుకునేటట్టు. నలభై ఎనిమిది గంటల్లో మరొకసారి చెప్తామని అయితే చెప్తున్నారు. అలాగే కంగారు పడకండి, దరఖాస్తుల స్వీకరణ ఈ రేషన్ కార్డుకి సంబంధించి అప్లికేషన్స్ తీసుకోవడం కూడా ఈ నెల నెలాఖరులోపు అయిపోతుందని గతంలో చెప్పారు. సో అలా ఏం లేదు, మళ్ళీ పొడిగిస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఇక పేర్లు తొలగించుకోవాలన్న తిప్పలే. సరిహద్దు జిల్లాల్లోని ఆడపిల్లలు కొందరు పెళ్ళయ్యాక పొరుగు రాష్ట్రాలకు అయితే వెళ్ళిపోతుంటారు. అక్కడ కార్డుల్లో పేరు చేర్చాలని అడిగితే ఏపీలోని కార్డులో పేరు తొలగించుకుని రావాలని చెప్తున్నారు. ఇక్కడ అడిగితే కేవలం చనిపోయిన వారి పేర్లు మాత్రమే తొలగిస్తామని అంటున్నారు. దీంతో ఇప్పుడు అక్కడ అక్కడ వేరే రాష్ట్రంలో వారికి కార్డులో చోటు దొరకట్లేదు, ఇక్కడ పేరేమో తొలగించట్లేదు. ఇలాగే ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే ఉమ్మడి అనంతపురం, కర్నూలు, చిత్తూరు తదితర జిల్లాలు ఈ సమస్య అయితే ఎక్కువగా ఉందంటున్నారు. ప్రస్తుతం అయితే కనుక పదిహేను ఏళ్ల లోపు ఎవరైతే పిల్లలు ఉంటారో పదిహేను సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రమే బియ్యం కార్డులో తొలగించడానికి అవకాశం ఉంది. చనిపోయిన వారిని ఇలాగా ఈ పదిహేను ఏళ్ళ లోపును ఉన్న వాళ్ళకి తొలగించే అవకాశం ఉంది. ఇప్పుడు ఆ నిబంధన కూడా తొలగించామంటున్నారు. సో ఒక రోజు ఓపిక పట్టండి. ఒక రోజు ఓపిక పట్టినట్లయితే కనుక అంటే ఈ రోజు డేట్ చూసుకున్నట్టయితే ఈ రోజు ఇరవై ఒకటి మే ఇరవై ఒకటి కాబట్టి ఒక రోజు ఓపిక పట్టి ఇరవై రెండు ఇరవై మూడు తర్వాత మీరు ఒక్కసారి అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ సాఫ్ట్వేర్ అయితే అప్డేట్ చేస్తామని చెప్తున్నారు, కొన్ని రూల్స్ మారుస్తామంటున్నారు. ఇక అలాగే మరొక ప్రాబ్లం ఏంటి అంటే కనుక హౌస్ హోల్డ్ డేటా పాత అయితే కనుక డివైడ్ చేయడం కుదరదు అంటున్నారు. వైకాపా ప్రభుత్వ హయాంలో గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులకు సంబంధించి కుటుంబాల కార్డులను రద్దు చేశారు.
ఈ మన గ్రామ వార్డు సచివాలయం. వారంతా పేదలైనా పింఛన్లు ఇతర పథకాలకు దూరం అయ్యారు. కొత్త కార్డులు ఇవ్వట్లేదు. కుటుంబ విభజన అవకాశం లేకపోవడమే దీనికి కారణం అంటున్నారు. ప్రస్తుతం రేషన్ కార్డులు ఉన్న వారి కుటుంబాల్లోనే సభ్యులకు విభజన అవకాశం ఇచ్చారు. వారికి సంబంధించి కుటుంబ హౌస్ హోల్డ్ కూడా డేటాకి ఎనేబుల్ చేయాలని పలువురు కోరుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదంటున్నారు. సో దానికి సంబంధించి కూడా ఏమన్నా నిర్ణయం తీసుకుంటారంటే చూడాల్సి ఉంది. ఇక అలాగే కొంతమంది వయసు సంబంధించి కొంతమంది పిల్లల వయసు ఆరు ఉంటే కనుక కార్డుల్లో అరవై అని పొరపాటుగా పడిపోయింది. అంటే మిస్టేక్స్, ఈ సాఫ్ట్వేర్ మిస్టేక్స్ వల్ల పిల్లలకు ఆరు ఆరు సంవత్సరాలు ఉంటే అరవై సంవత్సరాల కింద పడింది. ఇలాంటి వారు ఫీజు రీఎంబర్స్మెంట్ తదితర ప్రయోజనాలకు దూరం అయిపోతున్నారు. కొన్ని చోట్ల ఏంటంటే మేల్ ఫిమేల్ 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 అంటే ఆడవారిని మగవారు, మగవారు ఆడవారి కింద నమోదు చేశారు. ఇప్పుడు అవి మార్చాలంటే ఇప్పుడు కుదరదని అయితే అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ స్టార్టింగ్ నుంచి అన్ని చేయాలి, ఇప్పుడు అవన్నీ కుదరదని అయితే చెప్తూ ఉన్నారు. ఇదొక సమస్యగా కొంతమందికి అయితే ఉండడం జరిగింది. ఇక ఒంటరి మహిళలకు యాభై ఏళ్ళు పైబడిన వారు, పెళ్ళై పిల్లలు లేని వారు ఒంటరి మహిళల కింద దరఖాస్తు చేసుకునేందుకు వీలుంటుంది. పిల్లలు ఉన్నా వారికి దూరంగా ఉంటున్న వారికి కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉండటం లేదు. ఇలాంటి వారు పింఛను ఇతర ప్రభుత్వ ప్రయోజనాలు అందుకోలేకపోతున్నారు. భార్యాభర్త విడిగా ఉంటున్న వివాహ ధృవపత్రాలు అయితే కోరుతున్నారు. సో దీనికి సంబంధించి కూడా ఒకసారి క్లారిటీ తీసుకున్నాం కదా మనం. భార్యాభర్తలు విడిపోయి ఉంటే ఏడేళ్లు దాటితే కనుక, విడిపోయి ఏడేళ్లు దాటితే వాళ్ళ కార్డులు జారీ చేస్తారు విడివిడిగాను. ఇక అలాగే ఎవరైనా ఒంటరి మహిళలు ఉన్నట్లయితే గ్రామ వార్డు ఒంటరి మహిళలకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఒకసారి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ధృవీకరిస్తారు. వారు నిజంగా ఒంటరి మహిళని ధృవీకరించినట్లయితే కనుక వారికి ఆ ధృవీకరణ ఆధారంగా బియ్యం కార్డు అయితే వచ్చేస్తుంది. సో మీరు మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయంలో ఒక్కసారి చెప్పండి, ఇలా ఒంటరి మహిళల కింద ఇన్ని రోజుల నుంచి ఉంటున్నాము, మేము దూరంగా ఉంటున్నామని చెప్పి వాళ్ళకి ఒకసారి కన్ఫర్మ్ చేశారంటే కనుక వాళ్ళు వచ్చి ఓకే చేస్తే మీకు కార్డు అయితే వచ్చేస్తుంది. అలాగే ఇంకో సమస్య ఏమి ఫీల్ అవుతున్నారంటే బియ్యం కార్డు దరఖాస్తు కోసం గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సర్వర్ పనిచేయట్లేదని సమాధానం వస్తుంది. ఒకవేళ ఎక్కడైనా పనిచేసినా ఒక్కొక్క అప్లికేషన్ నింపడానికి గంట నుంచి గంటన్నర పడుతుంది. ఉదయం పది గంటల ముందు సాయంత్రం ఐదు గంటల తర్వాతే సర్వర్ పనిచేస్తుంది. అప్పుడేమో సచివాలయంలో ఉద్యోగులు ఉండరు. దీంతో కొన్ని చోట్ల వారిని బతిమాలుకొని దరఖాస్తులు చేసుకోవాల్సి వస్తుంది. మొబైల్ ద్వారా ఈకేవైసీ చేయాలని అది సరిగా పనిచేయట్లేదు. సో ఇది ఇప్పుడు సాఫ్ట్వేర్ అంతా కూడా ఒకసారి అప్డేట్ చేస్తామని చెప్తున్నారు సర్వర్లకు సంబంధించి. మరొక రెండు రోజులు అంటే రోజు ఇరవై ఒకటి కాబట్టి ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు నుంచి అయితే మరి కొత్తగా ఈ సాఫ్ట్వేర్ అయితే అప్డేట్ చేసి ఇస్తామని చెప్తున్నారు. కొంచెం వెయిట్ చేయండి. ఇరవై మూడు తర్వాత నుంచి అప్లై చేసుకున్నట్లయితే కనుక మీకు కొంచెం వెసులుబాటు అయితే కలిగే అవకాశం ఉంది. సో అలాగే దీనికి సంబంధించి మరి ఏదైనా రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్న సమస్యలు బట్టి మరైనా నిర్ణయం తీసుకుని మార్చినట్టయితే వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి మీ ద్వారా ఇన్ఫర్మేషన్ చేరుతుంది. Thanks for watching this video.